ఎవరండి మీరు? మా వాకిట్లో కూర్చొని బాధపడుతున్నారు?
తెలియదమ్మా, ఏదో జరగరానిది జరిగినట్టుగా, ఎవరో తెలిసిన వాళ్ళకి ఒక ఆపద వచ్చినట్టుగా నాలో ఏదో కలవరం. ఈ దారింట పోతున్న వాణ్ణి నాకే తెలియకుండా మీ వాకిట్లో కూర్చున్నా. ఎందుకో ఏమిటో తెలియట్లే తెలియట్లేదమ్మా.
భోంచేశారా? మిమ్మల్ని అడుగుతున్నాను. లోపలికి రండి, భోంచేద్దురుగాని రండి, భోంచేయండి.
అమ్మా, నేను మాట అంటాను, అపార్థం చేసుకోరుగా.
లేదు, అడగండి.
నేను నేను ఇంతవరకు ఎప్పుడూ యాచన చేశారు కదండి.
ఇది యాచనని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మిమ్మల్ని అతిథిగా భావించి నేను భోజనానికి పిలిచాను. ముందు మీరు భోంచేయండి.
నన్ను అతిథి అని అన్నందుకు సంతోషం అమ్మా. కానీ పిల్లలున్న ఇంటికి ఎవరూ ఒట్టి చేతులతో వెళ్ళకూడదని అంటుంటారు. అమ్మా, నేను ఈ బాబాని తీసుకొచ్చాను, తీసుకుంటారా? తీసుకోతండి.
అయ్ బాబా, నాకివ్వండి.
బాబా, ఆలస్యమైనా నిన్ను చేర్చాల్సిన చోటికి చేర్చేశాను. ఇక నువ్వే ఈ బాబును కాపాడాలి బాబా.
ఇక ఇప్పుడైనా తింటారా?
తింటానమ్మా. అమ్మా, నా కడుపు నిండింది, మనసు కూడా సంతృప్తి పడింది. బాబా మీకు ఎటువంటి లోటు రానివ్వడు. వస్తామ్మా, వస్తానన్నా. బాబా వెళ్ళరానా?
ఏమండి? ఏమండి?
అది అది ఏమీ లేదు.
ఎందుకు అలా అరిచారు? ఏమైంది?
ఉన్నట్టుండి ఒళ్ళు కాలినట్టు అనిపిస్తాను. అది ఒట్టి నా భ్రమ అనుకుంటాను. ఇప్పుడు తగ్గిపోయింది, ఏం లేదు.
ఎస్టేట్ నుంచి వచ్చేటప్పుడు అడవి దారిలో వచ్చారా?
అవును, అట్నుంచే వచ్చాను.
ఇది ఖచ్చితంగా ఏ గాలో దూళో అయి ఉంటుంది. మీరు ముందు లోపలికి రండి, రండి. బాబా తీర్థం తీసుకోండి. ఏ దుష్ట శక్తి ఏమీ చేయలేదు. చేచాచండి. ఏమిటండి తీర్థం వదిలేసరే?
అది ఏమీ లేదు, బయలుదేరి వస్తున్న హడావుడిలో స్నానం చేయకుండా వచ్చాను. ఏదేమైనా దేవుడి తీర్థం కదా, స్నానం చేయకుండా నేను దేవుడి తీర్థం తీసుకోకూడదు కదా, అందుకే నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను.
ఏంట్రాము భయపడ్డావా? ఇదొట్టి బొమ్మ.
సూర్య,
నాన్న.
రాము, నీకేమైనా పిచ్చి పట్టిందా? వారిని చూసి అలా అరుస్తావే? రాస్కెల్, పోరా ఇక్కడి నుంచి.
చూసారా, ప్రాణం కన్నా ఎక్కువగా పెంచిన ఈ జంతువులకి స్వతహాగా వచ్చిన గుణం చావదు.
వదిలే, సూర్య ఎలాగో రాము కూడా మనకు బిడ్డేగా, దానికెందుకు ఫీల్ అవుతావు?
అమ్మా లక్ష్మి, ఎవరమ్మా?
మీ అల్లుడు గారు
అలాగా అల్లుడు, నేను లక్ష్మికి బాబాయిని.
ఓహో,
వీరికి పది సంవత్సరాల తర్వాత గుర్తొచ్చి మనల్ని చూడ్డానికని వచ్చారు. ఇక మనతో వారిక్కడే ఉంటారు.
సరే సరే. లక్ష్మి, నాకు కాస్త పనుంది, తొందరగా వచ్చి అన్నం పెట్టు.
మీరు తిందురుగాని రండి.
అది సరేనమ్మా, ఈ కుక్క ఇంటి కొత్త?
లేదు బాబాయ్, చిన్నపిల్ల నుంచి దాన్ని పెంచుతున్నాం.
అలాగా, అయితే ఎందుకది అల్లుడిని చూసి కొత్త వ్యక్తిని చూసినట్టు అలా అరుస్తోంది?
అదే ఆలోచిస్తున్నాను. వారితో అది చక్కగా ఆడుకుంటుంది, ఇవాళే అలా అరుస్తోంది. అదే అర్థం కావడం లేదు.
ఉప్పు చేపల పులుసు వాసన ముక్కు అదరగొడుతుంది. ఆ వాసన పీలుస్తూ ఇవాళ ఈ గంజి నీళ్ళు తాగి పారేద్దాం.
రే పేల్చడం కాపు, నీ పీల్చుడు చూస్తుంటే నేనే లోపల పోయిట్టున్నాను. మెల్లగా పీల్చావా? పార్టీ పొరుగురా ఏంటి సంతకొచ్చావా?
అవును, కాదు వడ్రంగిని.
ఉప్పు చేపల పులుసు ఎలా ఉందో?
బ్రహ్మాండం, మహాతృప్తిగా ఉంది.
తృప్తే కదా? అవును, మా ఇంటి పులుసు కదా, బానే ఉంటుంది. చీటీ పుచ్చుకున్నా ఆయన.
ఎందుకు
ఉప్పు చేపల పులుసు వాసన నా ఇంట్లో వచ్చినందుకు అది పీల్చాక తాగుతున్నావు, అందుకే ఈ చీటీ పుచ్చుకుని పది రూపాయలు.
వాసనకి చిల్లరా? ఏంటయ్యా ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నావు?
అన్యాయం ఉందా? ఇప్పుడు థియేటర్ సినిమా చూడడానికి వెళ్తావు కదా, సౌందర్యతో డూయట్ నువ్వు పాడుతున్నావా?
కాదు,
కళ్ళు చూస్తాయి, చెవులు ఉంటాయి, చిల్లర పట్ల అలాగే ఇదేను నా ఇంటి పులుసు వాసన నీ ముక్కగా పీల్చింది, అందుకే పది రూపాయలు.
అవును. ఇట్లాంటి వ్యాపారం నాతో నెట్టుకోకు. నేను ఈయను, ఈయనంటే ఈయను ఈయను ఇస్తానయ్యా ఇస్తానయ్యా ఇస్తానయ్యా.
ఇవ్వలేదా వాసన చూసిన ముక్కులు చిల్లర కొట్టానంటే ముక్కు మహాయకం అవుద్ది.
వద్దండి,
ఏం లక్ష్మి?
మీరేమీ అనుకోవద్దు. ఏడు గురువారాలు దీక్షగా ఉండి షిరిడీ వచ్చి బాబాని చూస్తానని నేను మొక్కుకున్నాను. దీక్ష పూర్తయ్యే వరకు మనిద్దరం విడివిడిగానే ఉండాలి. వస్తాను.
మనం వచ్చింది అందుకు కాదు, మన లక్ష్యమే వేరు. పర్వాలేదులే, తర్వాత చూసుకుందాం.